నమస్కారం అండి, welcome back to spiritual pooja samagri. కొన్ని న్యూ కలెక్షన్ అనేది యాడ్ అయ్యాయి, day by day daily add అవుతున్నాయి. సో డైలీ ఒక వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి దీపం, ఏకదీపం. సో ఇది వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు హైట్ ఉంటుంది, త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు. సో ఇది హెవీలో ఉంటుంది, కాస్ట్ వచ్చేసి. అండ్ ఇంకోటి బ్రాస్ లోట, small size, double zero size ఇది. కాస్ట్ వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ అష్టలక్ష్మి లోట, సిక్స్ ఇంచెస్ ఉంటుంది హైట్, కాస్ట్ వచ్చేసి two thousand seven hundred and fifty rupees. Next more పీట, విగ్రహాలు పెట్టుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది, కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. And next special item Balaji దీపం. సో చాలా నీట్ ఫినిషింగ్లో అవైలబుల్ ఉంది. సో ఇది కాస్ట్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో లాస్ట్ టైం వచ్చిన బాలాజీకి ఇది ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది, హైట్ కూడా బిగ్ సైజు. సో ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్, ఇది వచ్చేసి twelve fifty rupees. Next Nandi, cost వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Small size Annapurnadevi three fifty rupees. One by one ఇంచ్లో శ్రీచక్రం టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది. అండ్ లీడల్ ఆరతి one eighty rupees. Next కమండలం, స్మాల్ సైజ్ కమండలం త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది, టూ నెంబర్ హెవీలో. అండ్ నెక్స్ట్ లవంగం స్టాండ్ రౌండ్ది ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో స్మాల్ సైజ్ వచ్చేసి twenty five rupees, and big size వచ్చేసి forty five rupees. And small size విగ్రహాలు, స్మాల్ సైజ్ బుద్ధుడు, లక్ష్మి, సాయిబాబా, రాధాకృష్ణ ఇవన్నీ కూడా one fifty rupees. Small size Saibaba, small size Lakshmi, small size బుద్ధుడు, Small size Radhakrishna. Next దక్షిణావర్త శంఖం, అభిషేకం శంఖం, దక్షిణావర్త శంఖం కాస్ట్ వచ్చేసి two fifty rupees. And brass గంగాళం కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్. సో అన్నీ కూడా ఫుల్ స్టాక్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. Thank you.